మా ఎంక్వైరీలో తెలిసింది ఏమంటే, నాలుగవ వివాహానికి తన బిడ్డనిచ్చినటువంటి రమేష్ ఆచారి కూడా ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి చోటా నాయకుడు అని తెలిసింది. అంటే ఈ రాజకీయ నాయకుడికి భార్య ఉండంగా విడాకులు లేకుండా నా బిడ్డనిచ్చి ఆ వ్యక్తితో పెళ్లి చేస్తే ఇది చట్టం సమ్మతిస్తుందా అనేది మళ్ళీ రమేష్ ఆచారికి తెలుసో తెలీదో నాకు తెలీదు. ఎందుకంటే రాజకీయ నాయకుడు కాబట్టి తెలిసింటుంది. తెలిసినా నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నన్ను ఎవరేం చేస్తారులే అనే ధీమాతోనో మళ్ళీ బిడ్డనిచ్చి పెళ్లి చేసినాడు. మరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేసినాడు. దాదాపు మూడు నెలల నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి, Yemmiganur rural police station చుట్టూ తిరిగి తిరిగి ఝాన్సీ రాణి అలసిపోయి ఈరోజు కర్నూలు నందలి మహిళా ఐక్యవేదిక కార్యాలయాన్ని వచ్చి న్యాయం చేయమని కోరుతుంది. ఈరోజు ఝాన్సీ రాణికి న్యాయం జరిగేంత వరకు S C S T B C minority మహిళా ఐక్యవేదిక అండగా నిలబడుతుంది. ఎవరైతే ఝాన్సీ రాణికి అన్యాయం చేయాలని చూసినారో గోపాలాచారి, గోపాలాచారి కొడుకు మధుమోహనాచారి, అలాగే ఝాన్సీ రాణి జీవితాన్ని నాశనం చేసినటువంటి రమేష్ ఆచారి, రమేష్ ఆచారి కూతురు, వీరందరి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకునేలా శాంతినగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించి చట్టపరంగా పోరాడడం జరుగుతుంది.